Dear JEE aspirants and parents, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. మన దగ్గర అయితే మరి అన్ని ఐఐటి, మరి త్రిబుల్ ఐటీకి సంబంధించిన, ఎన్ఐటికి సంబంధించిన, జిఎఫ్టీకి సంబంధించిన డేటా అయితే ఉంది. మరి ప్రస్తుతానికైతే ఈ వీడియోలో ఏంటంటే మరి మన దగ్గర IIIT Sri City ఉంది కదా, మంచి శ్రీ సిటీ. ఇక్కడ ప్యాకేజీ కూడా బాగానే ఉంది. ట్రిపుల్ ఐటీకి శ్రీ సిటీకి సంబంధించిన మరి కట్ ఆఫ్ ర్యాంక్ ఏ విధంగా ఉంది, మరి ఇక్కడ ఎంత పర్సంటైల్ రావాలి, మరి అదేవిధంగా మార్క్స్ ఎన్ని మార్క్స్ వస్తే మరి ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉందో ఒకసారి మనం చూద్దాము. IIIT Sri City కూడా one of the tier 2, tier 1 triple ఐటీలు మన దగ్గర 26 ట్రిపుల్ ఐటీస్ ఉన్నాయేమో ఇండియాలో. Indian Institute of Information Technology ఈ ట్రిపుల్ IT, దీనికి సంబంధించిన మరి మొత్తం ఇక్కడ 1.2 క్రోస్ ప్యాకేజీ కూడా వచ్చింది లాస్ట్. మరి దీనికి సంబంధించిన ప్యాకేజీ కూడా 1.2 క్రోస్ అయితే వచ్చేసింది. దీనికి సంబంధించిన ప్లేస్మెంట్ డీటెయిల్స్ కూడా మన వీడియోలో ఇవ్వటం అయితే జరిగింది. మరి దీని ఎన్ని మార్క్స్ రావాలి, మరి 21st నుంచి మనకి ఎగ్జామినేషన్ ఉంది కదా, జేఈ ఎగ్జామినేషన్ 21st నుంచి ఉంది కాబట్టి మిమ్మల్ని సన్నద్ధం చేయడానికి, మిమ్మల్ని ప్రిపేర్ చేయడానికి వీడియో చేయడం జరుగుతుంది. మరి ఎన్ని మార్క్స్ వస్తే ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉందో ఒకసారి మనం చూద్దాం. ఈ IIIT Sri సిటీలో అయితే మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకటి, రెండు, మూడు బ్రాంచ్లు మాత్రం ఉండే మంచి కాస్ట్లీ, మంచి IIIT Sri city నైస్గా ఉంటుంది, చూస్తానికి మంచి లుకింగ్ ఉంటుంది. ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ మూడు బ్రాంచ్లు మాత్రమే ఉండటం అయితే జరిగింది. ఈ బ్రాంచ్లకి ఎన్ని మార్క్స్ వస్తే ఎంత పర్సంటేజ్ రావాలి ఒకసారి చూద్దాం. IIIT Sri city నీట్గా ఉంటుంది, మంచిగా మరి కాస్ట్లీగా ఉంటుంది. ఫీజెస్ కూడా అదే విధంగా ఉంటాయి. ఫీజెస్ మీద కూడా సపరేట్ వీడియో చేద్దాం, చూద్దాం ఒకసారి. మరి IIIT Sri సిటీలో మనకి సిఎస్సి రావాలంటే జనరల్ స్టూడెంట్కి 98.4 రావాలమ్మా. 98.4 లాస్ట్ ఇయర్ వచ్చింది, ఈ సంవత్సరం అదే ఉండొచ్చు, ఒక మార్క్ అటు ఇటు తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జనరల్ స్టూడెంట్స్కి 98.19, 163 మార్కులు రావాలి. మార్క్స్ ఇప్పుడు మన దగ్గర మార్క్స్ మాత్రమే తెలుసు కాబట్టి మనకి ఎన్ని మార్క్స్ రావాలి, మీకు వీక్లీ టెస్ట్లో ఎన్ని మార్క్స్ వస్తున్నాయి ఒక్కసారి కామెంట్ చేయండి. ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ IIIT Sri సిటీలో 163 మార్కులు రావాలి. మరి కంప్యూటర్ సైన్స్ ఫిమేల్కి అయితే ఇంకా లక్కీ అమ్మ. ఫిమేల్కి మేల్ స్టూడెంట్స్, ఫిమేల్ స్టూడెంట్స్ అమ్మాయిలకైతే 150 మార్కులు వస్తే మీకు IIIT Sri సిటీలో కొట్టే ఇబ్బంది ఏం లేదు. మంచి హాస్టల్ ఫెసిలిటీస్, మంచి లగ్జరీగా ఉంటుంది ఇక్కడ IIIT Sri City. Electronics and communication general students 97.25, 147 మార్కులు రావాలమ్మా. అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫీమేల్కి అయితే 143 మార్కులు రావాలి. చూడండి, ఇక్కడ మీ ఫీమేల్కి మేల్ స్టూడెంట్ కలిపి కనీసం ఒక 20 మార్కుల దాకా డిఫరెన్స్ వచ్చేసింది. చూడండి, 96.5 వచ్చిన 98.15 వచ్చింది. మరి electronics and communication female students 141 marks వచ్చినాయి. అమ్మాయిలకి అయితే ఇంకా ఇంకా మరీ మరీ లక్కీ. మరి ఏ ఇన్స్టిట్యూట్ అయినా తీసుకొని అమ్మాయిలు అయితే మరి కొద్దిగా కష్టపడితే చాలు. ఇక్కడ చూడండి, అమ్మాయిలకి ఈసీలో ఫిమేల్కు ఎంత వచ్చింది? 141 మార్క్స్ వచ్చినాయి. అబ్బాయిలకి ఎంత వచ్చింది? 147. అంటే 5-6 మార్కులు తేడాతో వీళ్ళకి ఆల్వేస్ బెటర్ అనమాట. ఇది ఓపెన్ స్టూడెంట్. మరి ఈడబ్ల్యూఎస్ కూడా చూద్దాం ఒకసారి. ఈ ఈడబ్ల్యూఎస్ కోటాకు సంబంధించి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ అయితే IIIT Sri సిటీలో ఎంత సీటు రావాలంటే 167 మార్కులు రావాలమ్మ. ఇక్కడ మీకు కూడా 167 మార్కులు రావాలి. ఇక్కడ 98.41, 98.41 వస్తే జనరల్ స్టూడెంట్స్కి, ఇక్కడ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి వచ్చే అవకాశం ఉంది సీటు. మరి అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే 98.25, 160 మార్క్స్కి ఇక్కడ వచ్చేస్తుంది. తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫీమేల్కి అయితే ఇక్కడ మార్క్స్ తగ్గిన ఒక 2 మార్కుల దగ్గర వచ్చేసింది. అంటే అది లక్ అనమాట. ఫీమేల్స్కి ఆల్వేస్ అడ్వాంటేజ్గా ఉంది. ఇక్కడ 98 పాయింట్, ఇక్కడ వీళ్ళ ర్యాంక్ కూడా చాలా దగ్గరగా ఉంది కాబట్టి మరి పర్సంటైల్ కూడా ఆ విధంగా ఉంటుంది. 158, 157 వచ్చినా ఇక్కడ వచ్చే అవకాశం ఉంటుంది. మరి కంప్యూటర్ సైన్స్ ఫీమేల్ స్టూడెంట్స్ 155 మార్కులకి ఇక్కడ వచ్చేసింది. 155 మార్కులకి 97.7 పర్సెంటైల్కి అయితే ఇక్కడ వచ్చేసింది సీటు. మరి electronics and communication EWS general students 9.5, male students 9.5, 97.5, 150 మార్కులకైతే వచ్చేసింది. మరి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ చూస్తే ఇక్కడ ఫీమేల్ స్టూడెంట్కి 144 మార్క్స్ అయితే రావటం అయితే జరిగింది. ఇక్కడ 144 ఫీమేల్ స్టూడెంట్స్కి వచ్చేసింది. 144 మార్క్స్ వస్తే ఇక్కడ IIIT శ్రీసిటీలో ఈసీ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇక ఓబీసీ ఎన్సీఎల్ స్టూడెంట్కి విషయానికి వస్తే సిఎస్సి బ్రాంచ్ శ్రీ సిటీలో రావాలంటే ఓబీసీ ఎన్సీఎల్ స్టూడెంట్కి 155 మార్కులు రావాలమ్మా. 155 మార్కులు వస్తే మరి ఇక్కడ 97.3 పర్సెంటేజ్ 155 రావాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్ OBC ఎన్సీఎల్కి అయితే 97.25. మరి ఈసీఈ స్టూడెంట్ అయితే ఈసీఈ స్టూడెంట్స్కి మరి ఈ ర్యాంక్కి 97.15, 145 మార్కులు రావాలి. 145 మార్కులు వస్తే మీకు శ్రీ సిటీలో ఈసీఈ వచ్చే అవకాశం ఉంది. మరి శ్రీ సిటీలో సిఎస్సి ఫీమేల్ స్టూడెంట్స్కి అయితే 141 మార్కు రావాలి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ 155, ఇక్కడ చూడండి వీళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ మోర్ దెన్ 10 మార్క్స్ డిఫరెన్స్ అయితే ఉంది. అదేవిధంగా artificial intelligence data science OBC NCL female స్టూడెంట్కి 137 మార్కులు వస్తే మీకు సరిపోతుంది. జనరల్ స్టూడెంట్స్ అయితే ఎక్కువ 110 మార్కులు డిఫరెన్స్ ఉంది. ఇక్కడ కూడా 10 మార్క్స్ తేడా ఉంది మేల్కి ఫీమేల్కి ఓబీసీ ఎన్సీఎల్లో. అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ వచ్చేసి IIIT Sri సిటీలో 134 మార్కులు అయితే రావాలి. 96 ఇక్కడ రావాలంటే సీటు 96 నుంచి 97.35 పర్సంటైల్ మధ్యలో ఈ రేంజ్లో అయితే మరి మీకు వస్తే ఓబీసీ ఎన్సీఎల్ స్టూడెంట్కి ఇక్కడ మరి సీటు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణకి ఆంధ్రాకి అందరు ఇంటి పిల్లలు ఇంటికి చాలా దగ్గరగా ఉంటారు. అది ఒక మెయిన్ అడ్వాంటేజ్. శ్రీ సిటీ కూడా మంచి సిటీ. మరి Looking beautiful inside మంచి ల్యాబ్లు కానీ మంచి కాస్ట్లీగా ఉంటాయి. ఇక్కడ అన్నీ బాగుంటాయి. ఇది ప్రైవేటు పబ్లిక్ పార్ట్నర్షిప్ కాబట్టి కొద్దిగా ఫీజెస్ కూడా ఎక్కువ ఉండటం అయితే జరుగుతుంది. మరి ఇప్పుడు మనం ఎస్సీ స్టూడెంట్స్కి ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూద్దాం. మరి ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే ఎస్సీ స్టూడెంట్స్ దగ్గర మనకి ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ వీళ్ళకి చాలా దగ్గరగా వచ్చినాయి అమ్మా. మరి ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే కూడా ఇక్కడ చాలా దగ్గరగా వచ్చేసినాయి. మరి ఇక్కడ చూసినట్టయితే 723975 ఇవి వచ్చేసినాయి. మరి artificial intelligence and data science వచ్చి IIIT Sri సిటీలో 89.10, 93 మార్కులు వస్తే సరిపోతుందమ్మా. లక్కీగా 93 మార్కులు మీకు ఇక్కడ వస్తే మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. ఆర్టిఫిషియల్ డేటా సైన్స్ మరి ఫీమేల్ స్టూడెంట్స్కి అయితే 92 మార్కులు అయితే ఇక్కడ వచ్చేస్తే మీకు ఇక్కడ సీట్ వస్తుంది. 88.95% ఇక్కడ రావటం జరిగింది. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఎక్కువ మంది ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్ ఎక్కువ మరి సిఎస్సి బదులు ఏఐ చేరారు. ఎందుకంటే మరి వాళ్ళు ఏమైనా ఆప్షన్స్ ఏమైనా మరి కావాలని పెట్టుకున్నారా, రాంగ్ పెట్టుకున్నారా అని తెలియదు కాబట్టి ఇక్కడ సిఎస్సి బ్రాంచి ఎస్సీ స్టూడెంట్ జనరల్లో 88.75, 90 మార్కులు, 90 మార్కులు వస్తే మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. మరి IIIT Sri సిటీలో CSC female student 89 marks వస్తే మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ IIIT Sri సిటీలో ECE branch 88.4, 89 marks. దీనికి కూడా జస్ట్ ఏంటంటే జస్ట్ పాయింటుల్లో డిఫరెన్స్ వస్తుంది ఇక్కడ పాయింట్. అందుకని 88.65కి 45కి ఇక్కడ కొద్దిగా లాస్ట్ కదా కొంచెం పెద్దగా తేడా ఉండే అవకాశం ఉండదు. మరి IIIT electronics and కమ్యూనికేషన్లో ఫీమేల్ స్టూడెంట్స్కి 87 మార్క్స్, 87 మార్క్స్ వస్తే మీకు ఒక సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. చాలా ఇక్కడ రేంజ్ ఏంటంటే మీకు కావాలంటే ఇక్కడ 87.5 నుంచి 89కి మీకు మరి ఎస్సీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ పర్సంటైల్స్ వస్తుంది. మరి అదేవిధంగా మార్క్స్ విషయానికి వస్తే 87 మార్కులు, 93 మార్కులు, 93 మార్క్స్ లోపు వస్తే ఎస్సీ స్టూడెంట్స్ బాగా లక్కీగా ఉంటారు. కొంతమంది ఎవరైనా మరి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి డాటా మీకు ఎక్కడా దొరకదమ్మా. మీకు ఇమ్మీడియట్గా ఎన్ని మార్క్స్ మరి ఎంత పర్సంటైల్ వస్తే ఎన్ని మార్క్స్ వస్తుంది, చాలా ర్యాంక్ అనేది మనకు ఆల్రెడీ డేటా అయితే అవైలబుల్ ఉంటుంది. దీన్ని మనం పర్సంటైల్గా మరి మార్క్స్గా కన్వర్ట్ చేయటం అయితే జరుగుతుంది. మరి యాక్యురేట్ రిజల్ట్స్ అది మరి ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని కావాలంటే. ఇప్పుడు ఎస్టీకి ఎంత కట్ ఆఫ్ ఉంటుంది, ఎంత పర్సెంట్ ఉంటుంది, ఎంత మార్క్స్ ఉంటుంది అది కూడా చూద్దాం ఒకసారి. మరి ఎస్టీ స్టూడెంట్ విషయానికి వచ్చి చాలా తక్కువ మార్క్స్ వచ్చినా మీకు ఇక్కడ IIIT Sri సిటీలో సీటు వచ్చే అవకాశం ఉందమ్మా. ఇక్కడ మీరు తక్కువ మార్క్స్ అంటే మరి ఎంత రావాలంటే మరి ఇక్కడ సిఎస్సి ఎస్టీ జనరల్లో అబ్బాయికి రావాలంటే 102 మార్కులు వస్తే మీకు సీటుకు వస్తాడు. 91.25 పర్సెంటైల్ వస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎస్టీ జనరల్లో మరి 91.1, 102 మార్కులు. అంటే ఇక్కడ మార్క్స్ తేడా ఉన్నా కానీ కొద్దిగా పాయింటుల్లో డిఫరెన్స్ వచ్చేస్తుందమ్మా, పాయింటుల్లో మనకి డిఫరెన్స్ వస్తుంది. మరి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను 89.9, 100 మార్క్స్ వస్తే మీకు ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. ఎస్టీ స్టూడెంట్ ఎవరైతే IIIT Sri సిటీలో జారాలి, ఇక్కడ మరి కోటి రూపాయల ప్యాకేజ్ అయితే రావటం జరిగింది. ఇక్కడ మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫీమేల్ స్టూడెంట్స్ అయితే 89.2, 93 మార్కులు రావాలి. మరి IIIT Sri సిటీలో CSC female students 93%, 93 marks వస్తే 89.15 పర్సంటైల్ రావటం జరిగింది. ఈసీ స్టూడెంట్స్ అయితే ఎస్టీ ఫీమేల్ స్టూడెంట్స్ 88.25, 89 మార్కులు ఇక్కడ రావాలి. ఇక్కడ రేంజ్ ఎట్లా ఉంటుందంటే 88 నుంచి 88 పర్సంటైల్ నుంచి 91 పర్సంటైల్ దాకా మనకి ఛాన్స్ ఉంది ఇక్కడ పర్సంటైల్ రూపంలో IIIT Sri సిటీలో. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ మార్క్స్ అయితే 89 మార్కుల నుంచి మనకి 102 మార్కుల దాకా మరి ఛాన్స్ అయితే ఉంది. ఇది పర్సంటైల్, ఇది మార్క్స్ అమ్మ, పర్సంటేజ్లు అండ్ మార్క్స్. ఇది ఇన్ని మార్క్స్ కనీసం మీరు ఎస్టీ స్టూడెంట్ 89, 100 మార్కులు ఎవరైనా తెచ్చుకుంటే మీరు IIIT you will get a placed, you will be placed in IIIT Sri City. ఈజీగా మీకు సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది స్టూడెంట్స్ మనం ఇప్పుడు వరకు అయితే IIIT Sri సిటీకి సంబంధించిన జనరల్ కానీ IIIT Sri సిటీలో మరి ఎంత ర్యాంక్, మరి ఎన్ని మార్క్స్ రావాలి జనరల్ కానీ ఈడబ్ల్యూఎస్, మరి అదేవిధంగా ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ ఇవన్నీ కూడా ఎన్ని మార్క్స్ రావాలో చూసాము. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతమంది ఎక్కువగా కామెంట్ చేస్తే అన్నీ మరి అంతమందికి ఇది రీచ్ అవటానికి హెల్ప్ఫుల్గా, వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు మీరు నోట్ డౌన్ చేసుకోండి. జస్ట్ వీడియోని చూస్తమే కాదు, ప్రతి ఒక్క పెన్ను పేపర్ తీసుకొని మరి సార్ ఏం చెప్పారు అనేది మరి జనరల్ వాళ్ళు జనరల్ నోట్ చేసుకోండి, ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్ అయితే ఈడబ్ల్యూఎస్ నోట్ డౌన్ చేసుకోండి, SC student SC range note down చేసుకోండి, ఎస్టీ స్టూడెంట్ ఎస్టీ స్టూడెంట్స్ అయితే వాళ్ళు నోట్ డౌన్ చేసుకోండి. ఎందుకంటే స్టూడెంట్స్ అనేవాడు ఎవరిది వాళ్ళు నోట్ డౌన్ చేసుకోండి, ఎవరిది వాళ్ళు అయితే ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు అయితే నోట్ డౌన్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ అయితే నేను ఆల్రెడీ మన కర్నూలు చేశాను, అదేవిధంగా ఏపీ తాడేపల్లి, ఎన్ఐటి వరంగల్, ఇంకా అనేకమైన ఎన్ఐటీలు మరి కట్ ఆఫ్ రేంజ్లు అయితే మనం చెప్పబోతున్నాం. రానున్న రోజుల్లో స్టూడెంట్స్కి మంచి హెల్ప్ఫుల్గా ఉంటుంది. నేను వరంగల్లో చేరాలి, నాకు ఎంత పర్సంటేజ్ రావాలి, ఎన్ని మార్క్స్ రావాలి, మరి ఎన్ఐటి ఏపీలో ఎన్ని మార్క్స్, తిరుచి కానీ సూరత్కల్ కానీ ప్రతి ఒక్క ఎన్ఐటిని మరి మంచి మంచి ఎన్ఐటీలని మరి త్రిబుల్ ఐటీలని, అదేవిధంగా త్రిబుల్ ఐటీలని జిఎఫ్టీలో కూడా మనము వీడియో చేయబోతున్నాము. ప్రతి ఒక్కళ్ళు మన వీడియో మీకు రీచ్ అవ్వాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తేనే you will get my videos అనమాట. ఆల్ the best student, ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you. This is me Ravikumar sir signing off. Thank you, bye.